అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో మనం మే నెలలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గురుగ్రహం కూడా ఈ నెలలోనే మనకి మార్పు ఉంది కాబట్టి మరి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందనేది తెలుసుకుందాం. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight nine one nine three four six three four seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. కుంభరాశి వారికి ఎక్కువగా కష్టాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు నిండు కుండలా ఉంటారు. వాళ్ళు ఏంటంటే కనుక మొహమాటం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అడిగితే కాదనలేరు. అంటే ఏదైనా ఎవరైనా అడిగారనుకోండి, తొందరగా కాదు అనేటటువంటి మాట వాళ్ళ నోట్లో నుంచి రాదు. ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే ఇబ్బంది పడుతూనైనా సరే పనిచేస్తారు. కుంభరాశి వారి యొక్క గొప్పతనం ఏంటంటే ఇబ్బంది పడుతూ ఉన్నా సరే ఎదుటి వారికి సహాయం చేసే గుణాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కుంభరాశి వారికి అది పుట్టుకతోనే వస్తుంది. అది మానసిక స్వభావం అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ కుంభరాశి వారికి ఏంటంటే ఎప్పుడైనా సరే రాశి ఫలితాలు భయపెట్టడానికో లేదా బాధ పెట్టడానికో చెప్పేటటువంటి సూచనలు కాదు. ఏ రాశి వారికైనా సరే ఏంటంటే ఒక మార్గదర్శకం, ఒక దిక్సూచిలాగా ఆ యొక్క ఫలితాలు అనేటటువంటివి ఏర్పడతాయి. అంటే ఇలా జరుగుతుంది, మీరు జాగ్రత్తగా ఉండడం అంటే మీకు ఒక జాగ్రత్తలు చెప్పేటటువంటి అంశాలు ఏవైనా ఉన్నాయంటే అవి రాశి ఫలాల్లో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడానికి చెప్పేటటువంటి ఫలితాలు అవి జరుగుతూ ఉండవచ్చు, జరగకపోవచ్చు, అది వేరే విషయం. కానీ శాస్త్రంలో చెప్పింది నూటికి నూరు శాతం జరుగుతుంది. అది కొంతమందికి వర్తిస్తుంది, కొంతమందికి వర్తించదు. ఎందుకంటే కుంభరాశి వారు కోట్లాని కోట్ల మంది ఉంటారు కాబట్టి కోట్లాని కోట్ల మందికి ఒకే రకమైనటువంటి పరిస్థితులు ఉండవు. హెచ్చు తగ్గులు ఉంటూ ఉంటాయి. అలాగే లాభము నష్టము అనేటటువంటి ఉంటూ ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారికి ఏంటంటే భయం. అంటే ఇప్పుడు ఈ కుంభరాశి వారు ఆదరిస్తున్నారంటే ఉన్నది ఉన్నట్లు చెప్పి ఎవరైనా సరే ఆదరిస్తారు. కాబట్టి కుంభరాశి వారికి ఈ నెలలో చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కుంభరాశి వారికి వాళ్ళు తొందరపడి నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితుల్లో మోసపోతూ ఉంటారు. అంటే తొందరగా దేనికైనా సరే అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. అమ్మాయిలకైనా సరే, వ్యసనాలకైనా సరే, డబ్బులకైనా సరే, మంచితనానికైనా సరే, చెడుతనానికైనా సరే, దేనికైనా సరే తొందరగా రియాక్ట్ అయ్యేటటువంటి వారు. పక్క వారిని చూసి తొందరగా ఇన్స్పైర్ అవుతున్నారంటే వంద శాతం కుంభరాశి వారు. అంటే వారే తొందరగా ఇన్స్పైర్ అవుతూ ఉంటారు. మళ్ళీ తొందరగా ఇది చెడుని తెలుసుకునేసరికి చేదాటిపోతూ ఉంటుంది. అయితే కుంభరాశి వారికి మే నెలలో చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు.
అలాగే కుంభరాశి వారికి ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో ఏంటంటే తృతీయ స్థానంలో రవి సంచారం కారణంగా ఈ నెలవారీ ఫలితాలు ఏంటంటే ముఖ్యంగా సూర్యుడి యొక్క ప్రభావం చూపిస్తారు. సూర్యుడు ఏ స్థానంలో ఉంటే ఆయా ప్రభావం ఉంటుంది. ఇప్పుడు కుంభరాశి వారికి ఏంటంటే అన్నీ కూడా సూర్యుడు మూడో స్థానంలో ఉన్నాడు కాబట్టి తృతీయ స్థానం కుంభరాశి వారికి శుభయోగాన్ని ఇచ్చేటటువంటి స్థానం కనుక ఈ మాసం మాత్రం కుంభరాశి వారికి అదృష్ట యోగం అని చెప్పుకోవచ్చు. అనుకున్నటువంటి పనులు సాధించుకోగలుగుతారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. అయితే ఈ కుంభరాశి వారు ఆర్థిక విషయంలో కానీ డబ్బు విషయంలో కానీ ఏవైనా ఇబ్బందులు ఉన్నా కూడా వాటన్నిటినీ కూడా పరిష్కరించుకోవడానికి చాలా అనువైనటువంటి మాసం ఈ మే నెల అని చెప్పుకోవచ్చు. అందులో కూడా ఈ మే నెలలో వచ్చేటటువంటి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో కొత్త ఉద్యోగాలు ప్రయత్నం చేస్తూ ఉంటారో అవి తప్పకుండా సఫలీకృతం అవుతున్నాయి. అంటే ఉద్యోగ ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో తప్పకుండా వాళ్ళకి ఉద్యోగాలు దొరికేటటువంటి లక్షణాలు ఉన్నాయి. కాకపోతే కొద్దిగా కష్టపడాలి. ఎందుకంటే శని బాగాలేదు కాబట్టి కొంచెం ఇబ్బంది పెట్టైనా సరే పనులు జరిగి ఎటువంటి అవకాశం జరుగుతుంది. కాబట్టి మే నెలలో ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవాలి. అలాగే ఉద్యోగం నుంచి కొత్త ఉద్యోగంలోకి మార్పు కోరుకుంటూ ఉంటారు. వేరే కంపెనీకి వెళ్ళాలనే ఆలోచనలో ఉంటారు. అలాంటి వాళ్ళకి మంచిదే. ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ కూడా మార్పు అనేటటువంటిది ఎందుకు వస్తుందంటే మనకి మంచి అవకాశాన్ని ఏర్పరుస్తుందని చెప్పి. కాబట్టి మంచి చెడు అనేటటువంటి విచక్షణ ఆ భగవంతుడు మనకి ఇచ్చాడు కాబట్టి మార్పు జరిగితే మంచి జరుగుతుందా లేదా నువ్వు ఆలో అంటే చెడు జరుగుతుందా ఆలోచన చేసుకుని మీరు డెసిషన్ మేకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే తీసుకోవాలి తప్ప మనం మార్పు చెందితే మంచిదా చెడ్డదని మనం చెప్పలేము. ఎందుకంటే వాళ్ళు ఏ ఉద్యోగంలో ఉన్నారో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మనకి తెలియదు కాబట్టి ఉద్యోగ అవకాశం మార్పు చెందేటటువంటి అవకాశం అయితే ఉంది. మంచి ప్యాకేజీ కూడా వస్తుంది. అంటే తప్పకుండా మార్పు అయితే ఉంటుంది. అదే రకంగా ఈ మాసంలో వీళ్ళకి అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. ఎందుకంటే వైశాఖ మాసము కుంభరాశి వారికి అదృష్టమైనటువంటి మాసం. అంటే ఒక నిండు కుండలాగా ఉండేటటువంటి మాసం ఏదైనా ఉంది అంటే అది కుంభరాశి వారికి వైశాఖ మాసం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వైశాఖ మాసంలో కుంభరాశి వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులు సాధించుకోగలుగుతారు. చాలామంది ఏమనుకుంటారంటే కనుక అబ్బా నాకు చాలా అంటే చాలా రోజుల నుంచి కష్టాలు ఉంటూనే ఉన్నాయి, ముందు ఈ వీడియోస్లో కష్టాలను చెప్తారు, ఇప్పుడేమో పాజిటివ్గా చెప్తున్నారు, ఏది నమ్మాలి అని కూడా జనాలు కన్ఫ్యూజన్లో ఉంటూ ఉంటారు. ఎప్పటికైనా సరే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనిషి యొక్క జీవితం నిరంతరం కష్టమైనది. జీవితం ఎప్పుడు కూడా అంత సులువుగా ఉండదనమాట. ఎప్పుడు కష్టాలుండవు, ఎప్పుడు బాధలుండవు, ఎప్పుడు దుఃఖాలుండవు. అండ్ అప్ అండ్ డౌన్స్ అనేటటువంటి వస్తూనే ఉంటాయి. ఇప్పుడు గతంలో అని చెప్పను, అంటే మీ జాతక పరిస్థితిలో గ్రహ సంచారం ఎప్పటికప్పుడు కూడా అంటే పొజిషన్లో మార్పు జరుగుతూ ఉంటుంది కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు కూడా జీవితంలో కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది. కాబట్టి మీ జీవితంలో గతంలో అలా ఉన్నప్పుడు ఇప్పుడు బాగుంటుందని చెప్తున్నాను. ఎందుకంటే గతంలో నెగిటివ్గా చెప్పాను, ఇప్పుడు పాజిటివ్గా చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు మే నెలలో కుంభరాశి వారికి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి యోగం అని చెప్పుకోవచ్చు. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటి యందు మంచి శుభకార్యాలు జరుగుతాయి. వివాహాది ప్రవేశాలు కానీ, వివాహాది కార్యక్రమాలు కానివ్వండి, గృహ ప్రవేశాలు కానివ్వండి, ఆస్తులు కొనుగోలు చేసుకోవడం, అప్పులు తీర్చుకునేటటువంటి ప్రయత్నాలు చేయడం, బ్యాంకు రంగంలో ఉన్నటువంటి అంటే బ్యాంకింగ్ అంటే బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్నటువంటి లోన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంతవరకు క్లియర్ చేసుకునేటటువంటి పరిస్థితులు అయితే ఇవన్నీ కూడా తప్పకుండా ఈ వైశాఖ మాసంలో జరుగుతూ ఉంటాయన్నమాట. గుర్తుపెట్టుకోండి, మే నెలలో కుంభరాశి వారికి సగానికి సగం టెన్షన్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. కాకపోతే కుంభరాశి వారికి ఉండవలసింది ఏంటంటే ఓపిక, సహనం, ఈ రెండు కూడా మీకు ఉండాలి. చాలామంది కుంభరాశి వారు ఏంటంటే ఉదాహరణకి ఎగ్జాంపుల్గా చెప్తాను, ఒక బ్యాంకులో డబ్బులు వేయడానికి వెళ్ళమంటే అక్కడ క్యూలో చాలామంది ఉన్నారు. వీళ్ళకి ఓపిక ఉండదు. ఏం పర్లేదు రేపు వేసుకుందామని ఒక ఆలోచన వస్తుంది. అంటే ఒక పది నిమిషాలు వెయిటింగ్ చేస్తే ఒక్క రోజులో ఏ పనైనా అయిపోతుంది. కానీ పది నిమిషాలు వెయిటింగ్ చేయకుండా సరే రేపు చూసుకుందామని చెప్పి ఎలాగైతే ఒక రోజును పొడిగించుకుంటారో ఇలాంటివి చెడ్డ పనులకు చేయకూడదనమాట. కాబట్టి కుంభరాశి వారికి ఓపిక, సహనం అనేది ఎంత ఉంటే వాళ్ళ జీవితంలో అంత ముందుకు వెళుతూ ఉంటారు. పది నిమిషాల సమయం నువ్వు వెచ్చిస్తే నీకు ఒక రోజు అంటే రేపటి రోజు నీకు మిగిలిపోయినట్టే కదా. రేపు మళ్ళీ బ్యాంకుకు వెళ్ళాల్సిన పని ఉండదు. కాబట్టి ఎప్పటికైనా సరే కుంభరాశి వారికి చెప్పేది ఏంటంటే ఓపిక, సహనం అనేది చాలా ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. అందులో కూడా ఈ మే నెలలో కనుక డబ్బుకు సంబంధించిన లావాదేవీలు క్లియర్ అయిపోతూ ఉంటాయి. అప్పులు లేదా ఇతరుల మనీ ట్రాన్సాక్షన్లు ఏవైనా ఇబ్బందులు ఉన్నా సరే ఈ మే నెలలో చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. వందకి వంద శాతం క్లియర్ అయిపోతూ ఉంటాయన్నమాట. ఇక గతంలో వీళ్ళకి ఏంటంటే శని ప్రభావం బాగా లేదు కాబట్టి చాలా కష్టపడ్డారు. ఈ మే నెలలో ఎంతో కొంతవరకు కష్టం తీరేటటువంటి అవకాశాలు ఉన్నాయి. గృహానికి సంబంధించినటువంటి విషయాలు పట్టించుకుంటూ ఉంటారు. అలాగే భార్యతో సైక్యతగా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తారు. కోర్టు కేసులకు దూరం అయిపోయేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ప్రజాదరణ అంటే రాజకీయ నాయకులు కానీ సినీ రంగం వాళ్ళకు కానీ గుర్తింపు పరంగా బాగానే ఉంటుంది. సినిమా సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో కుంభరాశి వాళ్లకు మంచి సినిమా అవకాశాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరంలో మే నెలలో కుంభరాశి వాళ్ళకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. దానివల్ల వాళ్ళ జీవితంలో స్థిరపడేటటువంటి అవకాశాలు కూడా కుంభరాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే విదేశీ ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు. తప్పకుండా విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే కనుక వెళ్తే ఒక రెండు మూడు సంవత్సరాలు అక్కడే ఉండేలా వెళ్ళండి. ఏదో ఒక నెల రెండు నెలలు వెళ్ళాము వచ్చాము, ఒక సంవత్సరం వెళ్ళాము వచ్చాము అనేది కాకుండా ఒక రెండు మూడు సంవత్సరాలు అక్కడే ఉండేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే తప్ప మీరు విదేశాలకు వెళ్ళకండి.
లేదా ఇక్కడే హ్యాపీగా పనిచేసుకోండి తప్ప మీరు వెళ్తే రెండు మూడు సంవత్సరాలు అక్కడే ఉండాలి. ఇక పని పరంగా లేదంటే విద్యాపరంగా ఉద్యోగపరంగా ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి లాభదాయకమైనటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే రాబోయేటటువంటి రోజుల్లో కూడా తప్పకుండా వాళ్ళకి శుభం కలిగేటటువంటి లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయాలు ఏంటంటే ఇష్టం వచ్చినట్టుగా డబ్బుని దుబారా ఖర్చు చేయకూడదు, మొదటి పాయింట్ అది. ఇంకోటి ఏంటంటే ఓపిక, సహనం ఈ రెండు కూడా పేషెన్స్ మీ జీవితంలో చాలా ముఖ్యం. అది ఎంతవరకు మీరు కంట్రోల్ చేసుకోగలిగితే మీ జీవితం అంతా కూడా ముందుకు వెళ్తూ ఉంటుంది. నిరాశ, నిస్పృహలు ఈ రెండు కూడా దూరం పెట్టాలి. బాధపడుతూ కూర్చుని అక్కడే ఆగిపోయావా నీ జీవితం ముందుకు వెళదు. దాన్ని దాటుకుని వెళితేనే మీ జీవితం ముందుకు వెళుతుంది. కాబట్టి అనవసరమైనటువంటి విషయాల్లో మీ మైండ్ని ఖర్చు పెట్టద్దు. కాబట్టి ఎప్పుడైనా సరే మీ జీవితం అంటే కుంభరాశి వారు పట్టు వదలని విక్రమార్కుల్లా ఏ పనైనా సరే సాధించగలుగుతారు. కానీ ఓపిక, సహనం కొంచెం అవసరం. కాబట్టి ఇలాంటివి కొన్ని మీరు దాటుకుంటే కనుక వాళ్ళు అద్భుతమైనటువంటి అవకాశాలు ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం నెలవారీ ఫలితాలు, మాసవారీ ఫలితాలు కానీ, సంవత్సరాల ఫలితాలు కానీ, గోచార ఫలితాలు ఏవైతే ఉన్నాయో అది యూనివర్సల్ జరగవచ్చు, జరగకపోవచ్చు. కాకపోతే ఏంటంటే నైంటీ పర్సెంట్ మాత్రం జరుగుతాయి, టెన్ పర్సెంట్ జరగదు. మీ వ్యక్తిగత జాతకం, మీ వ్యక్తిగత పుట్టుకతో ఉన్నటువంటి date of birth, time, place, ఇంకా దాన్ని అన్నీ కూడా మార్పు చేర్పులు ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతులు ఏర్పడ్డాయి. కుంభరాశి వారికి మాత్రం మే నెలలో చెప్తున్నాను, పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్న పనులు సాధించగలుగుతారు. ఇల్లు, గృహాలు లేదంటే బంగారం ఏదో ఒకటి కొనుగోలు చేస్తూ ఉంటారు. వృత్తి వ్యాపారదారుల్లో మంచి లాభాలు సంపాదిస్తూ ఉంటారు. కాబట్టి మే నెలలో వాళ్ళకి మంచి అవకాశం ఉండేటటువంటి సద్వినియోగం చేసుకుంటే వాళ్ళకి జీవితం అద్భుతంగా ఉంటుంది. అయితే ఎదుటి వారి నుంచి ఎక్కువగా మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే దుబారా ఖర్చులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి వీటిని అధిగమించడానికి పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఏంటంటే తప్పకుండా వీరికి అంటే గణపతిని ఒక లాకెట్ ఉంటుంది కదా, ఆ గణపతి లాకెట్ని మెడలో ధరించుకోండి. అది గణపతి లాకెట్ని ధరించుకోవడం వల్ల వీళ్ళకి కొన్ని ఆటంకాలు దూరం అవుతూ ఉంటాయి. అలాగే వీళ్ళు చేసే పనుల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటూ ఉంటాయి. అలాగే డబ్బు చేతిలో నిలిచేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారికి చేతిలో డబ్బు నిలవదు. ఎందుకంటే ఈరోజు ఒక పదివేలు వచ్చాయంటే దానిలో ఒక ఆరు వేలైనా సరే దుబారా చేసేస్తూ ఉంటారు. ఒక నాలుగు వేలు దాచుకుంటారు తప్ప వీరికి ఏంటంటే దుబారా ఖర్చులు చాలా తక్కువ కావాలంటే మనం గణపతి లాకెట్ని మెడలో ధరించుకోండి. తప్పకుండా గణపతి యొక్క అనుగ్రహం వాళ్ళ జీవితంలో కొన్ని దుబారా ఖర్చులు అంటే ఏదైనా సరే చెడు చేసినా సరే దూరం అయిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారి యొక్క పరిహారం పాటించుకొని సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.